కనీస అవసరాలు తీర్చుకోవడానికి నీళ్లు లేక తల్లడిల్లుతున్న బస్తీవాసులు. ఎలక్షన్ అప్పుడు ఓట్ల కోసం వచ్చిన నాయకులు ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే రారా అంటూ నీళ్ల కోసం రోడ్డెక్కుతున్న జనాలు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనే సామెతకు మల్కాజ్గిరి ప్రజాప్రతినిధులు సరిగ్గా సరిపోతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని ఈస్ట్ ఇందిరా నెహ్రూ నగర్లో నీళ్ల కోసం ప్రజలు పడుతున్న కష్టాలు అంతా ఇంతా కాదు. కనీసం వాడుకోవడానికి కూడా నీళ్లు లేవని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్తీల్లో ఉంటున్న తమకు ఇండ్లల్లో బోర్లు లేకపోవడం, ప్రభుత్వం అందిస్తున్న నీళ్లపైన ఆధారపడిన తమకు ఇప్పుడు స్నానాలు చేయడానికి కూడా నీళ్లు సరిపోవడం లేదని సదరు విషయాన్ని పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా తమను పట్టించుకునే నాదుడే కరువయ్యారని ప్రజలు మండిపడుతున్నారు. ఓట్ల కోసం తమ వద్దకు ఇంటింటికి వచ్చి తమను గెలిపించాలని కోరిన కార్పొరేటర్, స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు ఎక్కడికి పోయారని చెప్పి నిలదీస్తున్నారు. ఓట్లప్పుడే తాము గుర్తొస్తామా, తమకు కష్టాలు వస్తే ప్రజాప్రతినిధులు పట్టించుకోరా అని ఈస్ట్ ఇందిరా నెహ్రూ నగర్ బస్తీవాసులు ప్రజాప్రతినిధులను ప్రశ్నిస్తున్నారు. ఎండాకాలం మొదలవ్వక ముందే ఫిబ్రవరి నెలలోనే ఈ పరిస్థితి ఉంటే రాబోయే రోజుల్లో కాలకృత్యాలు తీర్చుకోవడానికి నీళ్లు లేక టిష్యూ పేపర్లు వాడాల్సిన పరిస్థితి వస్తుందని అన్నారు. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి అవసరాలు తీర్చని నాయకులకు భవిష్యత్తులో జరిగే ఎలక్షన్స్ లో బుద్ధి చెప్తామని హెచ్చరించారు. తక్షణమే ప్రజాప్రతినిధులు, అధికారులు తమని నీటి సమస్య నుండి ఆదుకోకపోతే జీహెచ్ఎంసీ కార్యాలయం ముందు, ప్రజాప్రతినిధుల ఇంటి ముందు ధర్నా నిర్వహిస్తామని అధికారులను, ప్రజాప్రతినిధులను బస్తీవాసులు హెచ్చరించారు.
నల్లపోచమ్మ టెంపుల్ దగ్గర మాకు వాటర్ ప్రాబ్లం ఉన్నది. 3 రోజులకు ఒకసారి వాటర్ వస్తుంది. ఈ ట్యాప్ వాటర్ బి సన్నగా వస్తుంది, చాలా తక్కువ వస్తుంది. మా లేడీస్కి జెంట్స్కి చాలా వాటర్ ఇబ్బంది ఉన్నది. ఓట్ల టైంలోనేమో మంచిగా తిరుగుతారు, మీకు ఏం సమస్యలు ఉన్నా చేస్తాము అది ఇది అని చెప్తారు. ఇప్పుడు ఓట్లు అయిపోయినాక ఓన్లీ లెక్క చేయరు, ఏం లేదు. పోతే వస్తున్నామమ్మా అని చెప్తారు, వాళ్ళు అసలుకే రారు. అంటే ఇంత మేము ఓట్లేసి మేము వేస్టా?
బోర్లు లేవా?
మేము
ఓట్లు వేసేటప్పుడేమో అందరూ మేము మేము అంటారు.
ఓట్లు వేసేటప్పుడేమో అమ్మా నాయన అనుకుంటూ వస్తారు.
ఓట్లు వేసే ముందేమో మేము మేము అని వస్తారు. ఇప్పుడు మాత్రం ఏ లీడర్ లేరు, ఎవరు లేరు. ఇప్పుడు నీళ్ళకి ఎంత కష్టం అయిపోతుంది మనకు. నీళ్ళు ఏం లేవు. ఇక్కడ బోరింగ్లు వేసుకున్నా బోరింగ్లు పడాయి, నీళ్ళ మోటార్లు రావు, బోరింగ్ నీళ్ళు వస్తలేవు. మంచి నీళ్ళు 4 రోజులకు వారం రోజులకు ఒకసారి వస్తున్నాయి. మరి ఏం తాగుతాం, ఎడికని తెచ్చుకుంటాం? ట్యాంక్ నల్ల దగ్గర, ట్యాంకీ దగ్గర లేదు.
ఇంకా ఇప్పుడు ఎండాకాలం రాకముందుకే ఇంత ఇబ్బంది ఉందంటే ఎండాకాలం వచ్చిందంటే ఇక బట్టలతో తుడుచుకోవాలి, ఏం లేదు.
ఇప్పుడు ఎండాకాలం రాకముందే వారం రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి మంచి నీళ్ళు ఇస్తే ఏం తాగుతాం, ఏం తింటాం మరి? ఇప్పుడు ఎత్తుకొచ్చుకొని కూడా బోరింగులు లేవు.
ఇండ్ల
ఏడ ఎవరి ఇళ్ళలో బోరింగులు లేవు. ఇక్కడ వేసుకుందామన్నా బోర్ పడది.
ఇప్పుడు తిరగంగా తిరగంగా బోరింగ్ నీళ్ళు అనేసి బోరింగ్ ఖరాబ్ అయిందని ఆ బోరింగ్ నీళ్ళే వస్తలేవు అవి కూడా. ఇవి ఇప్పుడు వారం రోజుల నుంచి మంచి నీళ్ళు కూడా వస్తలేవు. మరి వారం రోజుల నుంచి మంచి నీళ్ళు లేకపోతే ఏడికలు తెచ్చుకొని స్నానాలు చేస్తాం మేము? తాగుతాం, మేము తింటాము.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా.
మరి ఎవరు వచ్చి అడుగుతలేరా మీ సమస్యల్ని?
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళము ఎట్లా అయిపోతాము? ఎవరు లేరు.
ఎవరు వచ్చి అడుగుతలేరు, ఇది ఏం ప్రాబ్లం అని అడుగుతలేరు.
ఇప్పుడు ఓట్లు వేసినప్పుడు మాత్రం అందరం మేము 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 అని వస్తారు. ఇప్పుడు వాళ్ళని అడగాలి మేము. మా బస్తీకి లీడర్ అన్న మనిషే లేరు. పోషమ్మ గారికి ఏ లీడర్ని అడగాలన్నా ఎవరిని అడగాలన్నా మాకు అర్థం అయితే లేదు. మరి ఎవరిని అడగాలి? మాకు ఏ లీడర్ని అడగాలి? ఓట్లు వేసినప్పుడు అందరం మేము అన్నట్టు వస్తారు.
పోషమ్మ గల్లి ఒకటే నా చెల్లె వాతాక లేదు మరి నీళ్ళు చల్లకు దేవుని దిక్కు గల్లి లేదు, మీ దిక్కు గల్లి లేదు.
అందరు కావాలమ్మా, బోర్ వాటర్ చేపియాలి. ఇంపార్టెంట్ గా బోర్ వాటర్ చేపిమను. బోర్ వాటర్
ఏ బోరింగ్
మాకు బోర్ ముఖ్యమైనది నాయన, అంతే.
చేపిచ్చేసి మాకు ఇంటింటికి నీళ్ళు వచ్చేటట్టు సౌకర్యం.
బోరింగ్ నీళ్ళు నేర్పించుకున్నాము. బోరింగ్ నీళ్ళు కూడా బోరింగ్ ఖరాబ్ అయిందని ఇప్పుడు నెలకు 100 రూపాయలు ఇంటికి 100 రూపాయలు ఇంటికి 100 రూపాయలు ఇచ్చి
ఇమ్మీడియట్ గా మాకు బోర్ వాటర్ చేపియండి సార్. ఇమ్మీడియట్ గా మాకు బోర్ వాటర్ చేపియండి.
బోరింగ్ నీళ్ళు ఇప్పుడు 100 ఇచ్చి వేయించుకున్నా బోరింగ్ ఖరాబ్ అయింది.
రోజు 2 గంటలు ఇస్తాడు చూడండి బోర్ వాటర్.
బోరింగ్ నీళ్ళు కూడా వస్తలేవు.
మాంజర్ వాటర్ దినం తప్ప దినం వస్తున్నా, ప్రెషర్ వస్తలేదు. 1 అవరే ఇడుస్తున్నాడు.
అది కూడా సన్నగా
380 రూపాయలు కడుతున్నా నెలకు నేను. 380 రూపాయలు. మొన్న ఒక సంవత్సరం అందరికి ఫ్రీ ఇచ్చిన కట్టనందుకు 10,000 కట్టినా.
నెల నెలకు 100 రూపాయలు ఇంటికి 100, ఇంటికి 100 బోరింగ్ నీళ్ళకు ఇంటికి 100.
10,000 కట్టినా మాంజర్ వాటర్.
మంచినీళ్ళ బిల్లు వేయలేదంటారు కానీ బోరింగ్ నీళ్ళకు
బోర్కి ఎంత కడుతురు?
బోర్కు 100 రూపాయలు.
పైసలు వేసినా బోరింగ్ నీళ్ళకు పైసలు ఇచ్చినా 100 రూపాయలు ఇచ్చినా నీళ్ళు వస్తలేవు.
ప్రతి నెల 380, 380.
ఇంటికి 100 రూపాయలు ఇచ్చినా బోరింగ్ నీళ్ళు కూడా ఇస్తలేడు ఆయన.
సన్నగా బిందె కూడా పడిపోతలేదు పైప్ పెడితే.
ఫస్ట్ ఫ్లోర్ దాకా మోటార్ వేసుకోకుండా సరే ఎక్కుతాయంటే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లేదు, కింద కూడా బకెట్ పెట్టినా బకెట్ కూడా నిండుతలేదు గంట సేపటికి.
సన్నగా వస్తున్నాయి, సన్నగా వస్తున్నాయి. మాకు మంచినీళ్ళు ఇమ్మీడియట్గా మాకు బోర్ వాటర్ చేపియండి. ఇప్పటైనా 100 రూపీస్ ఇస్తున్నాం మేము నెలకు.
నెలకు 100 రూపాయలు కానీ ఆ బోరింగ్ నీళ్ళు బోరింగ్ ఖరాబ్ అయిందని ఆ బోరింగ్ కూడా చేయించడం లేరు.
కంపల్సరీ మాకు కంపల్సరీ చేపియాలి. మాకు వచ్చేది ఎండాకాలం, నీళ్ళు లేవనొద్దు. ఏ ప్రభుత్వం వచ్చినా మేము మాట్లాడగలుగుతాం.
కూడా సరిగ్గా రాపోవు.
బోర్ లేదు, ఏది లేదు.
బోర్ లేదు.
మాకు ఇంటి ముంగడ ఉన్న బోర్ మంచిగా చేయాలి, ఒకటే మాకు ప్రాబ్లం.
ఎరకల బస్తీలు మాకు మాకు ఇక్కడ కాదు,
మంచి నీళ్ళు
మాకు కష్టపడి
ఇందిరానగర్ కాదు, ఎరకల
సరిగా రావు, బోరింగ్ నీళ్ళు
చేయించేటోళ్ళు వాళ్ళకు
బస్తీది
సరిగా రావు.
ఉంటారు.
మాకు బోరే.
మరి
ఆ బోరే నీళ్ళు ఎడే ఎడ్డం లేదు సరిగ్గా.
బోర్ వాటర్ ఇమ్మీడియట్గా చేపిమని చెప్పండి.
మేమేం చేస్తాం? బోర్ వాటర్ రాదు. బోర్ వాటర్ కూడా సరిగ్గా రావడం లేదు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. 6 నెలలు అయ్యి మాకు ప్రాబ్లం ఉందని చెప్పనా?
నీళ్ళు కూడా రావడం లేదు. 3 రోజులకు
మాకు
6 నెలలు అయింది.
ఒకసారి వస్తాం.
బోర్ వాటర్ ముఖ్యమైనది నాయన, అంతే. మాకు ఏది లేకున్నా సరే
బోర్ వాటర్
ఎక్కడ లేకపోయినా కానీ మాకు బోర్ వాటర్ దొరుకుతుంది చాలు.
అదైనా తాగుతాం, మంచినీళ్ళు రాకున్నా మాకు అదే ముఖ్యమైనది.
అది కూడా లేదు, ఎండిపోయింది, రాదు.
అందరికీ నీళ్ళ సౌలభ్యం కావాలి.
కరెంట్ అయిపోయింది, బోరు పోయింది.
ఇంకా మళ్ళీ బిందెలు పట్టుకొని తిరుగుడే అవుతుంది.
ఇదే సంగతి.
మళ్ళీ బోర్డు ఖరాబ్ అయితే చేపిస్తలేరు ఎవరు?
ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు చేపిస్తలేరు. బస్సులో ప్రెసిడెంట్ ఎవరో
ఎవరు వస్తలేరు,
ఎవరు పట్టించుకునేటోళ్ళు లేనే లేరు.
ఎవరో ఏందో.
అంటే కాదు, ఖరాబ్ అయినప్పుడు మీరే పైసలు వేసి చేపించుకుంటారా?
మేమే పైసలు వేసి చేయించుకుంటున్నాము.
ఒక్క పురుగు కూడా వస్తలేరు. ఎవరు
కాదు, బోర్డు ఖరాబ్ అయినప్పుడు మీరే పైసలు వేసి చేపించుకుంటారా?
పైసలు ఇచ్చి చేపిస్తున్నాం.
ఎవరు చేపిస్తలేరా?
ఎవరు చేపిస్తలేరు.
ఇప్పుడు ఏం కావాలంటారు మరి?
మాకు బోర్ వాటర్ ఇమీడియట్ గా చేపియాలి.
బోర్ వాటర్ కావాలా?
బోరింగ్ ఖరాబ్ అయ్యి
ఒకరే 6 నెలలు అయింది, 6 నెలలు అయింది బోర్ ఖరాబ్ అయ్యి.
మంచినీళ్ళు కూడా కరెక్ట్గా వస్తలేవు.
బోర్ మొత్తానికి వస్తలేదు, మంచినీళ్ళు కరెక్ట్గా వస్తలేవు, మాంజర్ వాటర్ కరెక్ట్గా వస్తలేదు. మంచి బోర్ వాటర్ ఇమీడియట్గా చేపియాలి.
అవి ఇప్పుడు వారం నుంచి మంచినీళ్ళు నిన్న ఇప్పిండంటే అవి కూడా అర్ధ గంట ఇప్పిండా సన్నగా పనిచేసింది.
మున్సిపల్ సార్ వాళ్ళు వచ్చి పట్టించుకోవాలి బోర్ వాటర్ గురించి. మా కాలనీకి మంచిగా సౌకర్యం చేయాలి.
ఇప్పుడు మాకు వాటర్ గిట్ట రాకపోతే మున్సిపల్ ఆఫీస్ కాడికి వచ్చి మేమంతా ధర్నా చేస్తాం మేమంతా.
అందరం వచ్చి
ఇమీడియట్గా మాకు బోర్ వాటర్ కంపల్సరీ కావాలి, లేకుంటే మున్సిపల్ ధర్నా చేస్తాం వచ్చి.
నీళ్ళు లేకుంటే ఎండాకాలం రాకముందే కష్టం అవుతుంది నీళ్ళకి. ఇప్పుడు ఎండాకాలం వస్తే ఎట్లుంటుంది?
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.